అన్ని విషయాలు చెప్పకుండా ఏది చేయలేదు, అన్నీ చెప్పుకుంటూనే వచ్చాడు. కాబట్టి ఆ ఆత్మను కాపాడుకోవడమే ఈ రోజున దేవుని పిల్లలైనటువంటి మనందరికీ కావలసినటువంటి ముఖ్య విషయం. ఆ ఆత్మను కాపాడుకోలేకపోతే అది నిత్య నరకంలో ఎల్లప్పుడూ కాలాలండి. నిజంగా దేవుడు దాని నుంచి తప్పించాలనే దేవుడు కోరుకుంటున్నాడు, కానీ మనమందరం దానిలో పడి మగ్గాలని దేవుడు కోరుకోవట్లేదండి. దేవుడు మనకు ఆ అందులో పడి ఉగ్రత పాలై శ్రమల పాలవ్వాలని దేవుడు మనల్ని పుట్టించలేదు. మనల్ని క్షేమంగా తన దగ్గర సంతోషంగా ఉంచుకోవాలనే మన కొరకు పరలోకాన్ని సృష్టించాడే తప్ప ఆయన నరకాన్ని మన కొరకు సృష్టించలేదండి. నరకాన్ని సృష్టించింది సాతానుకి వాని అనుచరుల కోసమే సృష్టించాడు తప్ప అది మన కోసం కాదు. అయితే మనమేమో ఆ దేవుని మాటలను వినకుండా, దేవుణ్ణి పట్టించుకోకుండా, మనం దేవుని యొక్క ఆలోచన, ఆ క్రీస్తు యొక్క మాటలు మనకు అర్థం కాకుండా మనం ఉంటున్నాం కనుక ఆ ఆత్మను కాపాడుకోవటానికే తన కుమారుడైన క్రీస్తుని ఈ లోకంలోకి పంపించాడు.